Hi friends, welcome to my new channel. మా ఛానల్లో ఈరోజు మీ ముందుకు ఇంకొక కొత్త డిజైన్తో వచ్చేసాను. ఈ రోజెస్ యొక్క హెయిర్ క్లిప్స్తో. ఇవి U pin roses clip అని అంటారు. ఈ you pins తయారీ విధానము చాలా ఈజీ, చాలా వెరీ సింపుల్ మెథడ్ అండి. టూ సెకండ్స్లో మనము తయారు చేసుకోవచ్చు. వీటిని చిక్క పిన్ను అని కూడా అంటారు, చిక్క పువ్వు అని కూడా. ఈ యూ పిన్లో జస్ట్ రోజ్ అటాచ్ చేయడమే ఉంటుంది. ఇంకొక మోడల్ని కూడా మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఇవి బేబీ Hair clips అండి. ఇవి ఇప్పుడు చాలా ట్రెండ్ వెళ్ళాయి. యాక్చువల్లీ మ్యారేజ్ బ్రైడల్స్కి, పెండ్లి పిల్లలకు ఇవి ఒక్కొక్క అంటే జడలో ఒక్కొక్క స్టెప్పుల రోజెస్లో ఇవి పెడుతున్నారు. చాలా కలర్ఫుల్ కలర్స్తో తయారు చేశాను ఇవి. టూ సెకండ్స్ ఈజీ మెథడ్ ఇది. వీటి తయారీ విధానంలో ఈ క్లిప్స్ యూజ్ అవుతాయి. వీటిని యూపిన్స్ అని అంటారు. లేదంటే మీరు జడకుచ్చు యొక్క పిన్ అని చెప్పినా మీకు ఎవరైనా ఇస్తారు. ఇవి జస్ట్ ఇది కనబడుతుంది కదా, ఈ హోల్లో చుక్క మందం మనము గ్లూ పెట్టేయాలి. నేను బి సెవెన్ థౌజండ్ యూజ్ చేస్తాను, లేదంటే మా బ్యాంగిల్స్ యొక్క గమ్ యూజ్ చేస్తాను. ఇవి Hair clips అండి. ఈ హెయిర్ క్లిప్స్ లో ఇప్పుడు నేనైతే రోజెస్ అటాచ్ చేస్తున్నాను, కానీ దీంట్లో కూడా చాలా వెరైటీ ఆఫ్ డెకరేషన్స్ మనం చేసుకోవచ్చు. నాకైతే యాక్చువల్లీ ఆర్డర్ ప్రకారం రోజెస్ అటాచ్ చేసేది ఉంది. ఈ Hair clips మీద జస్ట్ చుక్క మందం మనము గమ్ పెడితే సరిపోతుంది. ఇవి నేను ఆర్డర్ ప్రకారము సిక్స్ కలర్స్ రోజెస్తో నేను ఈ Hair clips అండ్ చిక్కు పువ్వులు తయారు చేస్తున్నాను. నాకైతే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ రెడ్లోనే two colours light and dark colours ఉన్నాయి. వైట్లో లైట్ అండ్ డార్క్, అండ్ ఇది పింక్లో వైట్ కాంబినేషన్లో ఉంది. చాలా కలర్ఫుల్ కనబడుతున్నాయి ఇవి. యాక్చువల్లీ ఇవి ఏంటంటే చిన్న బేబీస్కి చాలా వాళ్ళ హెడ్కి చాలా లుక్ ఇస్తాయి ఇవి. చిక్కు పువ్వులు అన్నట్టు వన్ వన్ రోజెస్ కూడా మనం పెట్టుకోవచ్చు. పెండ్లిలో అయితే స్టెప్ బై స్టెప్ మనం పెట్టుకోవచ్చు. ఇవి చాలా ఈజీ మెథడ్ కనబడుతుంది మీకు. జస్ట్ ఇప్పుడు నేను మీరు చూస్తూ ఉంటారు. ఈ హెయిర్ క్లిప్స్లో ఏంటంటే ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను, కనబడుతుంది కదా గమ్, ఇది ఇంతే సరిపోతుంది. జస్ట్ ఈ రెండిటి మధ్య చుక్క మందం గమ్ పెడితే సరిపోతుంది మీకు. కాబట్టి నేను క్లియర్గా మీకు ఈ గమ్ కనబడేటట్టు ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను. మీరు ఎవరైనా ఈ flowers కావాలి అంటే కూడా మా డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, మమ్మల్ని కాల్ చేయండి, మా చ మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూస్తున్నారు కదా, ఇలా టోటల్లీ Hair clips తయారు చేసేసాను నా ఆర్డర్ ప్రకారము. అండ్ నేను you pins కూడా తయారు చేసేసాను, ఈ చిక్క పువ్వులు కూడా తయారు చేసేసాను. చాలా కలర్ఫుల్ తయారీ విధానము. మీరు మా ఛానల్లో ప్రతి వీడియోను చూస్తూ ఉండండి. ప్రతి వీడియోలో ఒక కొత్త వెరైటీని మేము ముందుకు తీసుకొని వస్తూ ఉంటాను. ఓకే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే, మీకు ఎవరికైనా ఏమైనా మెటీరియల్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, మమ్మల్ని కాల్ చేయండి. Okay, bye.